Welcome friends. A P ప్రతిష్టాత్మక project Polavaram Guinness Book of World రికార్డులో స్థానం సంపాదించింది. రికార్డు స్థాయిలో గంటకు పదమూడు వందల క్యూబిక్ మీటర్ల సగటున మొత్తంగా ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు పూర్తి చేసి రికార్డు సొంతం చేసుకుంది. ఇరవై రెండు గంటల పనుల్లో గతంలో ఉన్న రికార్డును తిరగరాసి నవయుగ సంస్థ ఈ రికార్డు దక్కించుకుంది. పోలవరం ఏపీ బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ పోలవరం మరో ఘనత సాధించింది. ఇప్పటికే వేగంగా సాగుతున్న కాంక్రీట్ పనుల్లో మరో కొత్త రికార్డు నెలకొల్పింది. గిన్నీస్ రికార్డులో ఎలాగైనా స్థానం దక్కాలంటే లక్ష్యంతో ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి కాంక్రీట్ పనులు ప్రారంభించారు. గిన్నీస్ బుక్లోకి పోలవరం సోమవారం ఉదయం ఆరు గంటల సమయానికి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు పూర్తి చేసి రికార్డు నెలకొల్పారు. ప్రతి గంటకు సగటున పదమూడు వందల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను ఫిల్లింగ్ చేశారు. రాత్రి నుండి తెల్లవారే వరకు ఫ్లడ్ లైట్ల వెలుగులో పనులు కొనసాగించారు. దాదాపు నాలుగు వేల మంది సిబ్బంది పాల్గొని పనులకు గిన్నీస్ రికార్డు దక్కింది. గత రికార్డు బద్దలు. పోలవరంలో తాజాగా నమోదైన రికార్డులతో గతంలో ఉన్న రికార్డులు చెరిగిపోయాయి. రెండు వేల పదిహేడులో యుఏఈ ఓ టవర్ నిర్మాణంలో భాగంగా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఘనపు మీటర్ల కాంక్రీట్ వేశారు. ఆ రికార్డును పోలవరం తాజాగా పోలవరం కాంట్రాక్టు సంస్థ నవయుగ దీన్ని అధిగమించింది. కృష్ణా జిల్లా జన్మభూమిలో ఉన్న ముఖ్యమంత్రి పోలవరంలో గిన్నీస్ బుక్ లక్ష్యంగా సాగుతున్న పనులపై ఆరా తీశారు. లక్ష్యం నెరవేరడంతో భాగస్వాములందరికీ అభినందనలు తెలిపారు. మంత్రి దేవినేని ఉమా సైతం రాత్రి సమయానికి ప్రాజెక్టు ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.